एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నేను మీ ట్యాక్సీ వాళ్ళ. అండ్ చాలా రోజులకి వీడియో ముందుకు వచ్చిన అనుకుంటున్నారా? అవును, ఎందుకంటే వీడియో తీయకపోవడం కారణం ఉంది, చెప్తా అది ఏందో అని. దానికన్నా ముందు మన బిజినెస్ గురించి అయితే మాట్లాడుకుందాం. అండ్ బిజినెస్ ఎట్లా ఉందనేది మీరే చెప్పాలా, కామెంట్ చేసి. మంచిగా ఉందా, నార్మల్ ఉందా, అండ్ అసలుకే బాగాలేదా అనేది జల్దీ కామెంట్ చేసి అయితే నాకు చెప్పండి ఎట్లా ఉందనేది బిజినెస్. అండ్ ఎందుకంటే ఎట్లా ఉందో మీ వల్ల నేను తెలుసుకోవాలి. నేను మా మీరు కూడా అనుకోవచ్చు, మీరు పోతురు కదా అన్న, మీకు తెలియదా బిజినెస్ ఎట్లుందని. నాకు తెలుసు, మీ కామ్ మీకు ఎట్లుందో బిజినెస్ మీ కామెంట్ రూపంలో నేను తెలుసుకుంటా ఎట్లా ఉందనేది బిజినెస్. అందుకని మేము కామెంట్ చేయమంటున్నా, బిజినెస్ ఉందా, మంచిగా ఉందా, నార్మల్ ఉందా, అసలుగా బాగాలేదా అనేది. ఇక నా విషయానికి వచ్చేస్తే నార్మల్ ఉంది బిజినెస్. అట్లా అని ఫస్ట్ దాన్ని హై అని లేదు, అట్లా లో అని లేదు, నార్మల్ మీడియం ఉంది. దందా అయ్యి అయినట్టు అయితే ఉంది. ఎందుకంటే మన వల్లనే, ఎందుకంటే ఏం చెప్పాలో నాకు అర్థమవుతుంది, గుర్తొస్తలేదు, ట్యాంక్కి గుర్తొస్తలేవు, అట్లా అయిపోయింది మైండ్ మన దందా నుండి. నేను ఒకటి అనుకుంటే ఒకటి అయిపోతుంది ఇక్కడ వీడియోలో. ఇక పాయింట్కి వస్తే ఏంటంటే గుర్తురాదు, వెయిట్ చేయండి, వెయిట్ చేస్తేనే మీకు కూడా అర్థమవుతుంది. చాలా చాలా గుర్తుకు వస్తలే, మాట్లాడదాం మీకు క్లారిటీ అనుకున్నా, వీడియో తీయకముందు అనుకున్నా ఇట్లా మాట్లాడాలా అట్లా చెప్పాలా అని. ఇక విషయానికి వచ్చేసరికి వీడియో తీసేసరికి అన్నీ గయా మైండ్లోకి అన్నీ దొబ్బేస్తాయి. అది ఏ అండ్ మ్యాటర్లోకి వస్తే ఎందుకు మన వాళ్ళు అంటున్నా అంటే మన డ్రైవర్ల అందరిలో ఏకవత్యం అయితే లేదు. ఎందుకంటే మా ఇష్టం ఉన్నట్టు ఎంత అమౌంట్ ఇస్తే అంత బుకింగ్ తీసుకొని అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడు పది రూపాయల కిలోమీటర్ వచ్చినా తీసుకొని పోతారు, ఇరవై రూపాయలు వచ్చినా తీసుకొని పోతారు. ఇరవై రూపాయలు తీసుకొని పోతే బెటరే, పది రూపాయలు తీసుకొని పోతేనే లాస్. ఎంత వస్తే అంత తీసుకొని పోతారు. మినిమం ఇంత అమౌంట్ వస్తే తీసుకొని తీసుకుందాం బుకింగ్ అనేది అందరి దాని మైండ్లో ఉండదు అనమాట. ఇట్లా అమౌంట్ ఎక్కువ వస్తే తీసుకొని వెళ్ళిపోదాం, అట్లయితే మనకి మిగులుతాయి అనేది. ఇక ఎవరు ఇష్టం ఉన్నట్టు పది రూపాయలు లాస్ట్ పది రూపాయలు వచ్చినా తీసుకొని పోతారు బుకింగ్. మళ్ళీ వాళ్ళకి ఏం మిగులుతుందో నాకు అర్థం కాదు. ఇక మీరే చెప్పాలి కామెంట్ చేసి వాళ్ళకి ఏం మిగులుతుంది అనేది. నేను అయితే మినిమం చెప్తున్నా కదా, నేను డ్యూటీ చేసిన స్టార్టింగ్ నుండి మినిమం ఇరవై రూపాయలు కిలోమీటర్ వస్తే తీసుకొని పోతా. అసలుగా బుకింగ్ లేదంటే ఇక అక్కడ నుండి బయట పడనీకే తక్కువ ఎంత వస్తే అమౌంట్ తీసుకొని వెళ్ళిపోతా. కానీ మినిమం అయితే నేను ప్రతి బుకింగ్ అయితే ఇరవై రూపాయల కిలోమీటర్ పైన వెళ్ళిపోతా బుకింగ్ అయితే. అట్లా చేస్తా దందా.
అట్లా ఉంటుంది బిజినెస్. అట్లా వేయాలి కానీ ఎంత ఇస్తే అంత తీసుకోపోతుర్రు, మనకేం మిగలదు, వేస్ట్. అంత అమౌంట్ మనకి ఒకటే గుర్తుపెట్టుకోండి మైండ్లో, అమౌంట్ పెరగాలన్నా తగ్గాలన్నా మన చేతుల్లో ఉంటుంది. బుకింగ్లు వస్తూనే ఉన్నాయి, అమౌంట్ మాత్రం తక్కువ ఇస్తుండ్రు. నేను వెయిట్ చేస్తా, వెయిట్ చేసి అయితే తీసుకుంటా. అమౌంట్ పెరగాలన్నా తగ్గాలన్నా మన చేతుల్లో ఉంటుంది. నువ్వు తక్కువ ఇస్తున్న అమౌంట్ అనే అమౌంట్ తీసుకొని పోతే నీకు అదే అమౌంట్ ఇస్తాడు. అదే ఎక్కువ ఇచ్చిన అమౌంట్ తీసుకుంటే వెయిట్ చేయండి, వెయిట్ చేసి తీసుకుంటే అమౌంట్ ఎక్కువ ఆటోమేటిక్గా అమౌంట్ పెంచుతాడు కంపల్సరీ. అట్లా మనకి మన చేతుల్లో ఉంటది పెంచుకోనికే, తగ్గించాలన్నా పెంచుకోవాలన్నా మన చేతుల్లో ఉంటుంది. ఇక మీరు ఆలోచించండి ఎట్లా ఉంటుంది అనేది బిజినెస్. ఒక ఏరియాలో వెయిట్ చేయండి, వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా అమౌంట్ పెరిగిపోతే ఎయిర్పోర్ట్కి ఐదు వందలు ఇచ్చే అమౌంట్ వెయ్యి రూపాయలు పెరిగే ఛాన్సెస్ ఉంటాయి తీసుకోకుండా ఉంటే. అట్లే ఇట్లా వెయిట్ చేసి తీసుకుంటే బెటరు. ఇది ఇక దందా అయితే ఇట్లా నార్మల్గానే సాగిపోతుంది. ఇక నేను వీడియోలు తీయకపోవడం కారణం ఏంటంటే, ఇక మన దందా ఎట్లుందంటే ఒకరోజు అమౌంట్ ఎక్కువ అవుతుంటుంది అయితేనే ఉంటుంది, ఒకరోజు కాదు. ఇక అయిన రోజు కొందరు ఏమనుకుంటారు, అమ్మ ఇంత సంపాదిస్తారు, మన కష్టం గుర్తించరు ఎవరు, అమ్మ ఇంత సంపాదిస్తారు అని కొందరు కొందరు మంది ఏడుపులు. అండ్ ఒకరోజు తక్కువ అవుతుంది బిజినెస్, ఒకరోజు తక్కువ అయితే అప్పుడేమనుకుంటారు, ఏం దందా నడుపుతారు, ఏం చేస్తారు వీళ్ళు డ్యూటీ, ఇంత తక్కువ అమౌంట్ వేస్తే ఎట్లా అని కొందరు అప్పుడు నవ్వుతారు, ఇంత తక్కువ వేస్తారని. ఎక్కువైనప్పుడు ఏడుస్తారు, తక్కువైనప్పుడు నవ్వుతారు. ఇక అట్లా నాకు కూడా అనిపించింది, ఎందుకు మన దందా అమౌంట్ ఇంత సంపాదించి కష్టపడి సంపాదించి ఇట్లా వీడియో రూపంలో బయట పెట్టి మనం ఎంత చేస్తున్నాం అనేది ఇట్లా చేయడం నాకు కూడా అనిపించింది, మంచిగా అనిపిస్తలేదు. ఇట్లా మనం చేసిన దందా బయటోనికి చూపించడం అనేది నాకు కూడా అంత మంచిగా అనిపిస్తలేదు. అట్లానే వీడియోలు అయితే తీస్తలేను, డ్యూటీ అయితే కంటిన్యూ పోతున్నా వీడియో, అందుకని వీడియో అయితే తీసి పెడతలేను. అట్లానే వీడియోలు వస్తలేవు. ఇక వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తా. ఇక దందా విషయం వీడియోస్ అయితే కాదు, నార్మల్గా ప్రాంక్స్ కానీ నాకు వీలున్న టైం వీలున్నప్పుడు ఇక ఫ్యామిలీ ఫ్యామిలీతో వీడియోస్ కానీ, ఈ కామెడీ వీడియోస్, ప్రాంక్స్ వీడియోస్, ఇట్లా ఇట్లా వీడియో ఏదో ఒక వీడియో అయితే తీసి పెడతా ఉంటా. అండ్ ఇదే కాకుండా ఇంకొకటి చెప్పేది ఏంటంటే, నా ఛానల్ నేమ్ కూడా చేంజ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ ఛానల్ నేమ్ కూడా చేంజ్ చేసేస్తున్నా. అది వచ్చేసి మనకు ONE LIFE అని పెట్టిన ఛానల్. మనకి ఫస్ట్ ఏమో ట్యాక్సీ వాళ్ళ ఫోర్ టూ ఫోర్ వన్ ఉండే మన కార్ నెంబరు. అండ్ ఇక దాన్ని తీసేసి ONE LIFE అని పెడుతున్నా, ONE LIFE ONE LIFE అని పెడుతున్నా. ఎందుకంటే చాలా మీనింగ్ ఉంది వన్ లైఫ్లో. మనకి ONE LIFE మీనింగ్ ఏంటంటే, ఉన్నది ఒకటే జీవితం, మనకి ఇష్టం ఉన్నట్టు బతకాలా, మనకి ఇష్టం ఉన్న పని చేసుకుంటూ పోవాలా, ఎవరి మాట వినొద్దు, మనిషి మాట అస్సలకే వినొద్దు అని ఒక అది ఒక సెంటైమ్ అనమాట. అది ONE LIFE అని మన ఛానల్ పైన అయితే చేంజ్ చేస్తున్నా. అందరు సపోర్ట్ చేయండి. అండ్ వీడియోస్ పెడతలేనని బాధపడకండి. వీడియోస్ ఎప్పుడో ఒకసారి నేను ఇట్లా నార్మల్గా బయటికి వెళ్ళిన లాంగ్ వెళ్ళిన వీడియోస్ మాత్రం పెడతా, అవి పెడతా. అండ్ ఈ రెంటల్ బుకింగ్స్ వస్తాయి కదా, ఆ వీడియోస్ కంపల్సరీ పెడతా నేను. అండ్ కంపల్సరీ మీరైతే సపోర్ట్ చేయండి, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం అయితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేస్తేనే మీకు వీడియోస్ వస్తాయి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా.
బాయ్. అండ్ వెయిట్, ఇంకొక విషయం అయితే చెప్పడం మర్చిపోయినా. ఏంటంటే ఇప్పుడు చాలామందికి డౌట్స్ వస్తుంటాయి Ola, ఊబర్, Rapido గురించి అయితే. ఆ డౌట్లన్నీ నేను క్లారిఫై చేస్తున్నాను. నేను వీడియోస్ పెడతలేనని డౌట్స్ అడగకుండా అయితే ఉండకండి. నేను చాలా వీడియోస్ పెట్టినా మన దందా గురించి, బిజినెస్ గురించి. ఆ వీడియోస్ కింద ఏ వీడియో కింద కామెంట్ ఎటువంటి కామెంట్ పెట్టినా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. అండ్ నేను ఏ ప్రాంక్ వీడియోస్ పెట్టినా ఏ పెట్టినా దాని కింద కూడా కామెంట్ చేయండి. నాకు ఈ ఊబర్ గురించి డౌట్, Ola గురించి డౌట్, Rapido గురించి నేను క్లారిఫై చేసేస్తాను. ఓకేనా? ఇది మాత్రం మర్చిపోకండి కంపల్సరీ. నేను చాలా వీడియోస్ పెట్టినా మన దందా గురించి, వాటి కింద కామెంట్ వేయచ్చు. కామెంట్ పెడితే నేను మీకు రిప్లై కంపల్సరీ రిప్లై ఇస్తాను మన దందా గురించి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఊబర్ గురించి, Ola గురించి ఏమైనా ధర్నాలు అయినా ఇట్లాంటి ఏంటైనా ఇష్యూస్ అయినా కానీ నాకు కామెంట్ చేయండి. నేను సపోర్ట్ కంపల్సరీ సపోర్ట్ చేస్తాను అనమాట. ఓకే మరి, thank you, bye.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.
Audio Jungle.